హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe mixed vegetable paneer dum biryani అని చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. జీలకర్ర, సోంపు, పట్ట, లవంగ, బిర్యానీ ఆకు, జాపత్రి, బ్లాక్ ఇలాచి అన్నీ మనం ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకోవాలండి. బౌల్ ఫుల్గా మనం 1.5 గ్లాస్ రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాము. ఈ హాట్ వాటర్లో స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇట్లా మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఎందుకంటే ఆయిల్ రైస్ అంటుకోకుండా ఆ వాటర్ కాగేలోపు మనం పన్నీర్ ఫ్రై చేసుకుందాం. పక్కన నేను 400 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. పచ్చి వేయకుండా కొంచెం క్రిస్పీగా ఉంటుందని పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీగా ఫుడ్ అండి, ప్రోటీన్ ఫుడ్, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఇది. ఇప్పుడు మనకి వాటర్ బాయిల్ అవుతుంటాయి కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని ఆ కాగే వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకుందాం. రైస్ అన్నీ ఈ వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇది 75% కుక్ అయితే చాలు. రైస్ ఎక్కువగా కుక్ అవ్వాలి, దమ్ బిర్యానీ కాబట్టి మనకు 75% కుక్ అయితే చాలు. మనం ఇది తీసుకొని పక్కన స్టవ్ మీద పెట్టుకుందాం. అంతలోకి మనం బిర్యానీ ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని బిర్యానీ పాట్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక 2 టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకున్నాను. దమ్ బిర్యానీ కాబట్టి కార్డ్ యూజ్ చేస్తాం కాబట్టి నేను 2 టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ టమోటాలు ఆయిల్లో టమోటాల వాటర్ అంతా పోయి మ్యాష్ అయ్యేదాకా, గుజ్జు గుజ్జుగా వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం మనం. ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు, మన క్వాలిటీని తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకున్నాము. నేను తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. టమోటాలన్నీ బాగా మ్యాష్ అవ్వాలండి. ఇప్పుడు ఒక క్యారెట్, ఒక 4 బీనీస్ యాడ్ చేసుకున్నాను. చాలా బాగుందండి బిర్యానీ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ క్యారెట్, బీనీస్, టమోటాలు బాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే టమోటా, క్యారెట్ అన్నీ కుక్ అవుతాయి బాగా. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని చూస్తే మనకు అన్నీ కుక్ అయిపోయి ఉంటాయి ఆల్మోస్ట్. కొంచెం బాగా మ్యాష్ చేసుకొని 2 table spoon ginger garlic paste add చేసుకుందాము. అది కొంచెం టమోటా, క్యారెట్, బీనీస్లో బాగా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు కొంచెం నేను ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అండి. ఆనియన్స్ యాడ్ చేయలేదు కదా దీంట్లో మనం, అందుకని నేను ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నా. సో ఆనియన్స్ని ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. 2 ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి 400 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ అండి ఫ్రై చేసుకుంది, అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో మిక్స్ అవ్వటం ఏంటంటే ఆ ఉప్పు కారాలన్నీ దీనికి పడతాయండి పన్నీర్ ముక్కలకి. పన్నీర్ చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది అంతేను. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో చూస్తుంటేనే. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్. మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మా కారం కొంచెం కారం ఎక్కువ ఉండడం వల్ల నేను కొంచెం తగ్గించే వేస్తున్నానండి. అన్నీ హోమ్ మేడ్ మసాలాలు అండి, హోమ్ మేడ్ కారం అండి, ఏది షాప్లోది కాదు. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకు పట్టేదాకా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది, చప్పును రాకుండా బాగుంటుంది. ఇప్పుడు నేను 100 గ్రామ్స్ ఆఫ్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఈ పెరుగు మొత్తం ఆ గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం మసాలాల్లో మిక్స్ అయ్యేటట్టు బాగా గంటితో మిక్స్ చేసుకోనండి. అప్పుడే అది మనకు క్లాట్స్ లేకుండా బాగా మిక్స్ అయిపోద్ది మసాలాల్లో పెరుగు. చూసారు కదండి, ఇలా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes అప్పుడే కుక్ చేసుకుందాం. అప్పుడే మసాలాలంతా పన్నీర్కి పట్టద్ది. ఇప్పుడు ఓపెన్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోనండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే కర్రీగానే తినాలనిపిస్తుంది. ఇంకో 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకొని లిడ్ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇప్పుడు నేను దీంట్లో ముక్కాలు భాగం వరకు వేరే ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నానండి రైస్ యాడ్ చేసేదానికోసం. చాలా బాగా వచ్చిందండి, చూస్తుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంది ఇది. ఇప్పుడు వేరే బౌల్లో కొంచెం తీసుకొని ఇప్పుడు దీనిపైన మనం కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు పూర్తిగా స్టవ్ స్లోలో పెట్టేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న రైస్ని నేను వడగట్టి పెట్టుకున్నానండి జల్లి బౌల్లోకి. ఇప్పుడు ఆ రైస్ని మనం కొంచెం యాడ్ చేసుకొని ఒక లేయర్గా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ లేయర్ పైన పన్నీర్ గ్రేవీ తీసి పెట్టుకుందాం. గ్రేవీ కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి, కొంచెం బ్రౌన్ ఆనియన్స్, ఇవన్నీ ఒక లేయర్గా ఫామ్ చేసుకొని దానిపైన మళ్ళీ రైస్ యాడ్ చేసుకోవాలండి. మనం దీనిపైనే కావాలంటే కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను గీ ఫైనల్గా యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు కొత్తిమీర పుదీనా కొంచెం యాడ్ చేసుకొని దీనిపైన బ్యాలెన్స్ రైస్ కూడా ఇంకొక లేయర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది 75% రైస్ కుక్ అయితే చాలండి, ఓన్ కుక్ అవన అవసరం లేదు. కుక్ అయితే దమ్ పెడితే మరీ ఇది చంగట్లాగా అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన రైస్ రెండో లేయర్లో కొంచెం మనము ఫిల్టర్ చేసుకుని గంజి ఉంటాయి కదా, అవి ఒక 2-3 స్పూన్లు అట్లా యాడ్ చేసుకుని మిగిలిన పన్నీర్ గ్రేవీ అంతా కూడా పైన స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా సైడ్ అంతా బాగా పైన లేయర్గా పెట్టుకొని దానిపైన ఇంకొంచెం మిగిలిన రైస్ ఉంది కదండి, అది కూడా దీనిపైన వేసుకొని అది ఫుల్గా ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఫుల్గా ఈవెన్గా చేసి పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లో నేను కొంచెం గీలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని మిక్స్ చేసుకుని, మామూలుగా పాల్లో వేసుకొని నేను గీలో యాడ్ చేసుకొని పోసుకొని, ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి, నేను మా కొడుకు అడిగాడని వేసాను లైట్గా. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని 5 to 8 minutes సిమ్లోనే దమ్ చేసుకోండి అండి. దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకోండి. నేను చిన్న రోల్ ఉంటే అది పెట్టాను వెయిట్ దాని మీద పెట్టుకో. ఇప్పుడు 5 to 8 minutes సిమ్లోనే పెట్టాలండి, హైలో మీడియంలో పెట్టకూడదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారుగా ఫుడ్ కలర్ అండి, అది ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్. ఫుల్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంక 2 minutes lid close చేసుకొని పెట్టుకోండి. మనం dum biryani ready friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో వాల్యుబుల్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. ఇది చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. నేను రైతాతో సర్వ్ చేసుకున్నాను. Thanks for watching friends. Bye friends.